నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పోతుకూచి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు, ఫిబ్రవరి ఒక తారీఖున మాఘ పౌర్ణిమ ఉంది. మాఘ పౌర్ణిమ యొక్క విశిష్టత, ఆ రోజున ఏ దేవతని ఉపాసన చేసుకుంటే మంచిదంటారు, ఒక్కసారి తెలియజేయండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత లలితా త్రిపుర సుందరీ దేవ్యే నమః. మనకి ఉన్నటువంటి తిథులలో చంద్రకళల్లో చంద్రుడు అత్యంత బలంగా ఉండేటటువంటి, చంద్రబలం పరిపూర్ణంగా లభించేటటువంటి, సూర్యుడి యొక్క కిరణాలు మరి భూమికి అత్యంత దగ్గరగా ఉండి భూమి మీద మనుషులు ప్రాణులు ప్రశాంతంగా ఉన్నంతలో జీవిస్తున్నారు అంటే కారణం చంద్రుడు. ఆ చంద్రుడి పైన సూర్యుడి యొక్క కిరణాలు పర్ఫెక్ట్గా వన్ ఎయిటీ డిగ్రీస్లో పడుతూ ఉంటాయి. చంద్రుడికి డైరెక్ట్గా ఆయనంతటా ఆయన వెలిగే శక్తి లేదమ్మా. సూర్యకిరణాలు చంద్రుడి మీద పడ్డప్పుడు ఆ చంద్రుడి యొక్క కిరణాలు అంటే ఆయన కిరణబింబంలాగా చక్కగా మన భూమి మీద ఉన్న వాళ్ళకి ప్రశాంతంగా కనిపిస్తాడు, పరిపూర్ణమైనటువంటి షేప్ కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఎవరి గొప్పతనం? సూర్యుడి యొక్క గొప్పతనం.
సూర్యుడు గొప్పతనం.
అంటే సూర్యుడు మనకి శాస్త్రరీత్యా సూర్య భగవానుడి లోపల అమ్మవారి యొక్క శక్తి ఉంటుంది. సాక్షాత్తు గాయత్రీదేవి నెలకొని ఉంటారు. ఇక లలితా అమ్మవారు అందరు అమ్మవారి స్వరూపమే. కానీ వేదాలకి ఆవిడే నగాయత్రయ నమంత్రయాహ. ఏ దేవుడికి నైవేద్యాలు పెట్టాలన్నా, ఏ దేవుడి మంత్రం చదవాలన్నా, ఏ ఉపనిషత్తు చదవాలన్నా గాయత్రి చేయకుండా వాళ్ళకి బ్రహ్మోపదేశం కాదు, వాక్కు రాదు, శ్రవణ శక్తి ఉండదు, ఏ గురువు వారికి పాఠం నేర్పడు. ఇప్పుడంటే ప్రతి ఒక్కరూ యజ్ఞోపవీతం వేసేస్తున్నారు, మంత్రాలు నేర్పించేస్తున్నారు, బీజాక్షరాలు నేర్పించేస్తున్నారు, అన్నీ నేర్పించేస్తున్నారు. వాళ్ళు అసలు గురువులే కాదు. అప్పటికప్పుడు జంధ్యాలు వేయటం, నేర్పించేయటం ఇవి గురుస్థ గురుత గురుత్వం కాదమ్మా. అంటే సూర్యుడి యొక్క విలువ చెప్పడానికి సూర్యుడి లోపల ఉన్నటువంటి అమ్మవారి యొక్క శక్తి ప్రసరణ ఒక గురువు ద్వారా నువ్వు శాస్త్రోక్తంగా నేర్చుకుంటే ఎవరైనా నేర్చుకోవచ్చు.
అవును.
మంత్రప్రయోగం, మంత్రాలని మంత్రాలు నేర్చుకోవాలంటే యజ్ఞోపవీతం పడాలి. దానికి కొన్ని నియమాలు నిష్టలు ఉంటాయి. మరి దానికి అంత పవర్ ఉన్నటువంటి ఆ సూర్యుడి యొక్క శక్తి అంటే అమ్మవారి కిరణాలు చంద్రుడి మీద పడేటటువంటి రోజు ఒక్క పౌర్ణమి. అందుకనే పౌర్ణమి రోజున అత్యంత మానసికమైనటువంటి శక్తిని కలిగి ఉంటారు మానవులందరూ కూడా.
ఓకే.
చాలా బలీయంగా ఉంటుంది చంద్రబలం.
అయితే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో ప్రతి నెల వచ్చేటటువంటి పౌర్ణమి చాలా విశిష్టమైనటువంటిది. దేవత దేవీ స్వరూపాలను కొలవటానికి, లక్ష్మీదేవిని కొలవాలన్నా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి, కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి, ముఖ్యంగా మాఘ పౌర్ణమి. ఈ వీటిల్లో మాఘ పౌర్ణమి అనేటటువంటిది చంద్రుడు మఖా నక్షత్రంలో ఆ నెలలో ఉంటాడు, అప్పుడు మాఘ పౌర్ణమి అనేది వస్తుంది.
ఓకే.
కానీ మనకి ఈ తిథులు లేకపోతే నక్షత్రాలలో వ్యత్యాసాల వలన నక్షత్రాలు ఒకరోజు అటు ఇటుగా మారిపోతూ ఉంటాయి. ఈసారి మనకి పుష్యమి నక్షత్రము రోజల్లా నిడివి ఉండేటటువంటి ఆదివారం రోజున మాఘ పౌర్ణమి వస్తుంది.
ఓకే.
మంగళవారం పుష్యమి నక్ష మా మఖా నక్షత్రము మంగళవారం అయింది. అంటే after the one day one day తర్వాత రోజు మరి నక్షత్రం వచ్చింది, దానికి ముందే పౌర్ణమి వచ్చేసింది. పరిపూర్ణంగా ఉంటుంది పౌర్ణమి ఆ రోజున ఆదివారం. అట్లాగే పుష్యమి నక్షత్రం.
ఆ రోజు చేయకూడని పనులు ఏమైనా ఉన్నాయా గురుగారు?
ఏం లేదమ్మా, ఏ పౌర్ణమి అయినా ముఖ్యంగా ఈ ఇలాంటి పౌర్ణమి రోజున గోళ్ళు కట్ చేసుకోవటం, అట్లాగే జుట్టు కత్తిరించుకోవటం, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. స్త్రీలు ఇప్పుడు ఆదివారం అయితే కాస్త అదేదో వెళ్తూ ఉంటారు కదా, బ్యూటీ పార్లర్లకి వెళ్తూ ఉంటారు కదా, వెళ్ళి ఆ రోజు వాళ్ళు కూడా చక్కగా చేయించుకుంటున్నారు.
సెలూన్.
కాబట్టి ఆ రోజున అలాంటి వాటికి మనం ప్రత్యేకత ఇవ్వకూడదు, పురుషులైనా సరే. అట్లాగే ఇళ్లల్లో అరుపులు, కేకలు, గొడవలు పడకూడదు. ముఖ్యంగా నాన్ వెజ్ అనేటటువంటిది పౌర్ణమి రోజున వాడకపోవటం చాలా మంచిది.
ప్రతి పౌర్ణమి రోజున.
పౌర్ణమి విశేషమైనటువంటిది, మనసు అంటే హార్ట్కి సంబంధించి ఆ రోజున అమ్మవారిని ధ్యానిస్తే మంచిది. పౌర్ణమి రోజున సాధ్యమైనంతవరకు పౌర్ణమి రోజున వారు నాన్ వెజ్ అనేటటువంటిది ఎవరైనా సరే తినకుండా ఉంటే హార్ట్ రిలేటెడ్ సమస్యలు రాకుండా ఉంటాయి. మీరు అడిగిన దానికి సమాధానం.
ప్రతి నెల ఏకాదశి వస్తుంది. ఆ ఏకాదశి రోజు తినొద్దు అని తెలుసు, పౌర్ణమి రోజు కూడా తినకూడదా?
ఆ ఏకాదశులు ఏకాదశులు దశములు, మరి ఆదివారం రోజున మనకి శాస్త్రం ఏం చెబుతోంది?
అసలు ఆదివారం రోజు నాన్ వెజే తినకూడదు అంటారు.
మందు అదే మందు మైథునము అంటే భార్యాభర్తలు కూడా కలవకూడదని చెప్తోంది. మైథునము అట్లాగే మద్యమాంసాలు ఇలాంటివి ముట్టుకోకూడదని చెప్పింది.
కానీ ప్రతి ఒక్కరు ఆదివారం రోజు ప్రత్యేకంగా చేసుకుంటారు కదా.
పండగ అంటే నాన్ వెజ్ తినని వాళ్ళకి ఎప్పుడో పండగలు వస్తూ ఉంటాయి. ఆ నాన్ వెజ్ని ఇష్టపూర్వకంగా తినే వాళ్ళకి ప్రతి ఆదివారం పండగే. దాన్ని మనం తప్పు పట్టకూడదు, ఎందుకంటే వాళ్ళ యొక్క లక్షణం. కానీ శాస్త్రరీత్యా అది విరుద్ధం.
ఓకే.
సూర్యుడు హార్ట్ రిలేటెడ్ కాబట్టి ఆదివారం పూట ఈ మూడింటిని ముట్టుకుంటే వారికి ఎన్నో సమస్యలు వస్తాయి అనేటటువంటిది శాస్త్రం చెప్పింది. సరే, అది ఆచరించే వాళ్ళు ఆచరిస్తారు, దాన్ని వదిలేసి ఎవరి ఆనందం కోసం వాళ్ళు జీవిస్తూ ఉంటారు. కాబట్టి మనం దాని గురించి మాట్లాడటం కూడా అవివేకమే.
కాకపోతే ఈ మాఘమాసము ఆదివారం పూట రావటము ఇంకా విశేషం. మాఘమాసం అంటేనే సూర్యుడికి సంబంధించిన మాసం.
మళ్ళీ అది ఆదివారం రోజు, సూర్యుడి రోజు ఆ రోజు.
ఆదివారం సూర్యుడు మొన్న రథసప్తమి కరెక్ట్గా వారానికి పౌర్ణమి కాబట్టి ఆయన పుట్టినరోజు జరుపుకున్న వారానికి అమ్మవారు అనుగ్రహం కలుగుతోంది పౌర్ణమి.
అవును, పౌర్ణమి వచ్చింది.
కాబట్టి సాధ్యమైనంత వరకు స్త్రీలందరూ కూడా చాలా వేడుకగా పండుగగా చేసుకునేటటువంటి రోజు పౌర్ణమి. అందులో ఈ మాఘమాసంలో ఈ మాఘ పౌర్ణమి చాలా విశేషము. సముద్ర స్నానాలకి ప్రీతికరమైనటువంటి మాసం ఇది. మనకి పుష్యమాసం మొన్న అమావాస్య రోజు నుంచి ప్రారంభం చేస్తారు. మాఘ అమావాస్య వరకు స్నానాలు నిత్యము. కొంతమంది నదుల దగ్గర ఉన్నవాళ్ళు, సముద్రాల దగ్గర ఇల్లు ఉన్నవాళ్ళు వాళ్ళు చక్కగా వెళ్ళి స్నానాలు ఆచరిస్తారు. మామూలుగా ఉన్నవాళ్ళు గంగాదేవిని యమునాదేవిని తలుచుకుంటూ ఇళ్లలో స్నానాలు చేస్తారు.
అవును.
కుదరనటువంటి వాళ్ళు మనలాంటి వాళ్ళు సిటీలో ఉండేవాళ్ళు బావుల్లోంచి చేసే స్నానం ఇంకా మంచిది. డైరెక్ట్గా బోర్ పైప్ వేసి ఆ రోజు వీలుంటే స్నానం చేస్తే ఇంకా మంచిది కొంతమంది, ఎందుకంటే బోర్ అందరి ఇళ్ళలో ఉంటుంది కాబట్టి రిలాక్స్గా చేసుకోవడం ఇంకా మంచిది. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే పౌర్ణమి రోజున అమ్మవారిని స్తుతించటము, అమ్మవారి యొక్క జపాన్ని ఆచరించటము. సూర్యుడి యొక్క వారమైంది మాఘమాసం కాబట్టి వీలుంటే ఆదిత్య హృదయాన్ని ఒక్కసారి లేదా ఆరుసార్లు జపించి ఆయనకి అర్ఘ్యాన్ని ఇవ్వటము.
పారాయణం చేసుకోవచ్చు.
ఆయనకి అర్ఘ్యం ఇస్తే ఆయన లోపల సూక్ష్మకిరణంగా సూక్ష్మ బిందువుగా ఆయన అంత మండుతున్నాడంటే అమ్మవారే దానికి మూలం జీవం. కాబట్టి సూర్యుడికి నీళ్లు అర్ఘ్యం వదలటం కాదు, లోపల ఉన్న అమ్మవారికి అర్ఘ్యం వదులుతున్నాం మనం.
ఓకే.
సూర్యుడికి డైరెక్ట్గా ప్రసరించే శక్తి లేదమ్మా. ఆ శ్రీమన్నారాయణమూర్తికి కూడా లోపలున్న అమ్మవారి శక్తే దివ్య తేజస్సుని సూర్యుడికి ఇస్తోంది. ఎటు చూసినా అమ్మ స్వరూపమే, సృష్టికి ప్రకృతికి అమ్మే స్త్రీ.
ఓకే.
అందుకని స్త్రీలందరూ మీ అందరికీ అధిష్టాన దేవత అయినటువంటి ఈ జన్మలో స్త్రీ జన్మ ఇచ్చి మళ్ళీ సృష్టి ధర్మాన్ని ఇచ్చినటువంటి మీకు మీరు ఆవిడికి ప్రణమిల్లి ఆ ఒక్కరోజు వీలుంటే పౌర్ణమి రోజున ఉదయం ఒకసారి లలితా సహస్రనామము, పాయసాన్నము నైవేద్యం పెట్టడము, అమ్మవారిని చక్కగా ఎర్ర గులాబీ పూలతో మందారపు పూలతో కానీ చక్కగా అర్చించటము, కనకాంబరం మాల వేయటము, తులసి అమ్మ తులసిని అమ్మవారికి చక్కగా అలంకారయుక్తంగా చేయటం, తులసితో లలితా త్రిశక్తి స్తోత్రాన్ని పారా అంటే పఠనం చేయటము, లలితా అష్టోత్తర కుంకుమార్చన చేయటము. వీలుంటే రాత్రి సమయం ఒక మధ్యాహ్నం భోజనం చేస్తే సాయంత్రం ప్రదోషకాలంలో వీలుంటే వీలు చేసుకొనైనా సరే స్త్రీలు మళ్ళీ లలితా సహస్రనామము, లలితా అష్టోత్తరము రెండు చదివి కనకధార స్తోత్రాన్ని ఎవరైతే రేపు మాఘ పౌర్ణమి రోజున చేస్తారో రాత్రికాలం ఒక గంట మీది కాదనుకుంటే వీలుంటే పండ్లు నివేదన పెట్టి ఆ పండ్లు మీరు తీసుకోండి. ఒక పూట భోజనం, రాత్రిపూట పండ్లు నివేదన.
ఓకే.
ఇక ఆగలేనటువంటి వాళ్ళు కొంతమంది ఇబ్బంది పడేవాళ్ళు ఏదైనా టిఫిన్ చేసుకొని తినండి. ఉల్లిపాయలు, వెల్లుల్లి, గరం మసాలాలు, సరే నాన్ వెజ్ ఇలాంటివి తినకుండా ఉండటం వలన మన లోపల కొన్ని ప్రకోపాలని, ఎన్నో వికారాలు ఉంటాయి కదమ్మా.
అవును.
అష్ట ఆరు వికారాలు ఉంటాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలని మనం శత్రువులు అంటాం కదా, హరిషడ్వర్గాలు అంటాం. హరిషడ్వర్గాలు అవి మనస్సు దాకా టచ్ అయ్యి మనోవికారాలు కలుగుతాయి అవన్నీ తినటం వలన. దానివల్ల ఏమవుతుంది? భక్తి లభించదు. భక్తి లేని పూజ ఏమవుతుంది? వ్యర్థం అవుతుంది. ఎందుకు చేస్తామో తెలియదు. అందుకని ఆ ఒక్కరోజు ఆదివారం పూట అవకాశం ఉన్నంత వరకు నాకు తెలిసిన నాలెడ్జ్ నేను చెప్తున్నాను, ఆడంబరాలు లేకుండా మనస్ఫూర్తిగా మీరు చేయవలసిన ధర్మం చేయండి. ఎక్కడైనా దేవాలయాల్లో కానీ ఎక్కడైనా సరే అమ్మవారికి చండీ హోమాలు చేస్తూ ఉంటారు పౌర్ణమి రోజున.
అవును.
వీలుంటే వంద గ్రాముల నెయ్యో కిలో నెయ్యి కానీ, వీలుంటే రావి సమిధిలో ఏదో ఒక జీవ వృక్ష అంటే జీవాన్ని ఇచ్చేటటువంటి వృక్ష సమిధులు కానీ తీసుకువెళ్ళి ఆ పూ ఆ చేసేటటువంటి పురోహితుల వారికి ఇవ్వండి. వీలుంటే బ్రాహ్మడికి మీరు ఉదయం పూజ అయిపోయిన తర్వాత స్వయం పాకం తీసుకువెళ్ళి బ్రాహ్మడికి దానం చేయండి. ఏది?
ఓకే.
తోటకూర, పాలకూర, రెండు మూడు రకాల కూరగాయలు, అట్లాగే ఇంకేదైనా కూరగాయలు ఒక ఐదు రకాల కూరగాయలు చక్కగా బ్రాహ్మడికి ఇచ్చి నమస్కారం చేయండి. ఓన్లీ ఆకుకూరలు కూరగాయలు మాత్రం ఇవ్వండి, స్వయం పాకం కూడా నేను ఇవ్వమనట్లేదు.
అవసరం లేదు
అట్లాగే బ్రాహ్మడికి రెండు దానిమ్మ పళ్ళు
బ్రాహ్మణులకి.
బ్రాహ్మణుడి దేవాలయంలో ఇది ఇచ్చిన తర్వాత దక్షిణ పెట్టి తమలపాకుల్లో రెండు దానిమ్మ పళ్ళు, కొంతమంది అయితే వస్త్రం కూడా ఇస్తారమ్మా, ఎరుపు వస్త్రం. ఆదివారం కూడా వచ్చింది కాబట్టి ఎరుపు వస్త్రం మీద పెట్టి బ్రాహ్మడికి ఇచ్చి నమస్కారం.
అవును.
ఒక జాకెట్ ముక్క అయినా సరే పెట్టిస్తే అది వాళ్ళ ధర్మపత్ని కట్టుకుంటారు కాబట్టి మీకు శుభం కలుగుతుంది.
ఓకే.
అట్లాగే ఎవరినైనా సరే ఒక ఐదుగురు ముత్తైదువుల్ని కానీ, అట్లీస్ట్ ఒక్క ముత్తైదువుని కానీ, అంటే సౌభాగ్యవంతురాలై ఉన్నటువంటి ఒక స్త్రీని మీ ఇంటికి పిలుచుకొని కాళ్ళకు పసుపు రాసి చక్కగా గంధం ఆ తల్లికి అమ్మవారికి పెడుతున్నట్టుగా భావించి, వీలుంటే ఒక డజన్ గాజులు ఇటు, ఒక డజన్ గాజులు మీకు ఏవో లెక్కలు ఉంటాయి, ఆ లెక్కల ప్రకారం రెండు రెండు తీసుకొని సైజులు చక్కగా ఆ వచ్చిన తల్లికి అమ్మవారి మంత్రాన్ని ఓం శ్రీమాత్రే నమః లేదా ఓం శ్రీ లలితా పరదేవతాయ నమః అని అమ్మవారినే ఆవిడలో చూసుకుంటూ గాజులు వేసి చక్కగా జాగిడి ముక్క, పుష్పాలు, అదే పూలమూర, పండ్లు, కాటుక ఇలాంటివన్నీ కూడా ఆవిడకిచ్చి సాక్షాత్తు అమ్మవారికి ఇస్తున్నట్టు భావించి ఆవిడికి ప్రణమిల్లి నమస్కారం చేయండి. వీలుంటే మీరు నైవేద్యం పెట్టిన పొంగలి ఆవిడకి ఇస్తే ఆవిడ తింటారు. ఎందుకంటే డైరెక్ట్గా అమ్మవారు వచ్చి తినరు కాబట్టి ఒక మనిషి రూపంలోనే ఆవిడ వస్తారు.
ఓకే. అవును. అమ్మవారు వస్తారు.
సత్కారాలు చేసి మీరు గనక ఈ విధంగా చేసినట్లయితే మనకి కోట్లు అక్కర్లేదు, లక్షలక్కర్లా, బంగారాలు వెండిలక్కర్లేదు. అట్లీస్ట్ మానవ జన్మ ఎత్తినందుకు ఆ రోజు చేసినటువంటి పుణ్యము మన పిల్లలకి వంశానికి వృద్ధి జరిగేటట్టుగా ఉంటుంది. మనకి ఎన్నో రకాలైనటువంటి సమస్యల్లో ఒక్క సమస్య అయినా సరే పక్కకి జరగటానికి మీరు చేసేటటువంటి పుణ్య కార్యక్రమం చాలా విశేషాన్ని ఇస్తుంది. మాఘ పౌర్ణమి అత్యంత అనుకూలమైనటువంటిది.
ఆ రోజున ఆదివారము పుష్యమి నక్షత్రం రావటం ఇంకా మంచిది. అతి శక్తివంతమైనటువంటి నక్షత్రం పుష్యమి.
తప్పకుండా గురుగారు, మాఘ పౌర్ణిమ యొక్క విశిష్టత గురించి మన ప్రేక్షకుల కోసం ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.